నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో దేని మీద అంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా పదమూడు రోజులకు గాను ఎంత వరల్డ్ వైడ్ కలెక్ట్ చేసింది, ఎంత వసూళ్లు సాధించింది, ఎంత ప్రాఫిట్లో మూవీ అయితే ఉంది అనేది మన ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే ఫ్రెండ్స్, మరొకసారి welcome to Chenchaiah Vlogs. Mana Shankara Varaprasad గారి సినిమా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన సినిమాల్లో అన్నిటికంటే కూడా ఒక ప్రత్యేకమైన సినిమా. ఆయన పాత రోజుల్లో వింటేజ్ మెగాస్టార్ ఎలా ఉన్నారో అలాగా ఆ రేంజ్లో అనిల్ రావిపూడి గారు అయితే మాత్రం ప్రజెంట్ చేయడం జరిగింది. సినిమాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆద్యాంతం నవ్వులు పూయిస్తూ సినిమాలో ఎటువంటి సీన్ కూడా తగ్గినట్టు లేకుండా అనిల్ రావిపూడి గారు స్క్రీన్ ప్లే అనేది మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండిందని చెప్పుకోవాలి. వెంకటేష్ గారి ఎంట్రీతో సినిమాకి హెవీ యాడెడ్ అడ్వాంటేజ్ అయితే అయిందని చెప్పుకోవాలి. సినిమాకి స్టార్టింగ్ రోజు నుంచి ఇప్పటి వరకు అయితే మాత్రం సంక్రాంతి రిలీజ్ అయిన ఐదు సినిమాల్లో రికార్డు వసూళ్ళు అయితే సాధించిందని చెప్పుకోవాలి. సినిమా ఏరియాల వారీగా ఎంత కలెక్ట్ చేసింది, ఎంత ప్రాఫిట్స్ అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం. నైజాంలో అయితే మాత్రం పదమూడు రోజులకు గాను ప నలభై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు షేర్ అయితే వసూలు చేసింది. కోస్టల్ ఏరియాలో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు, కోస్టల్ అంటే ఈస్టు వెస్టు, నెక్స్ట్ పోతే కృష్ణా, గుంటూరు, నెల్లూరు ఇవన్నీ కలుపుకుని అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు షేర్ అయితే వచ్చింది. సీడెడ్లో ఇరవై పాయింట్ ఎనిమిది కోట్ల షేర్ సాధించింది. కర్ణాటక మిగతా రెస్ట్ ఆఫ్ ఇండియా అంతా కలుపుకొని పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు సాధించింది. టోటలు నూట అరవై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవాలి. ప్రజెంట్ అయితే రెండు వందల యాభై ఐదు కోట్లు మార్క్ అనేది రీచ్ అయింది. కానీ అఫీషియల్గా నిర్మాణ సంస్థ ఏమో మూడు వందల కోట్ల పైనే సాధించిందని చెప్పుకుంటున్నారు. సో మనశంకర వరప్రసాద్ సినిమా అయితే కనుక ఏరియాల వారీగా మన మన తెలుగు రాష్ట్రాలు ఎంత వసూలు చేసిందానికి వస్తే నైజాంలో నలభై రెండు పాయింట్ మూడు ఐదు కోట్లు, సీడెడ్ ఇరవై పాయింట్ ఐదు కోట్లు, ఉత్తరాంధ్ర ఇరవై పాయింట్ ఏడు ఐదు కోట్లు, ఈస్ట్ గోదావరి పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు, వెస్ట్ గోదావరి పది కోట్ల ఒక లక్ష రూపాయలు, గుంటూరు పది కోట్ల యాభై లక్షల రూపాయలు, కృష్ణా పది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు, నెల్లూరు ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు. టోటల్గా రెండు వారాలు కలుపుకొని సినిమా అయితే నూట ముప్పై ఐదు కోట్ల ఒక లక్ష రూపాయల షేర్ని ఒక తెలుగు రాష్ట్రాల్లోనే సాధించిందని చెప్పుకోవాలి. Any any film two weeks for any regional film ఇది బిగ్గెస్ట్ హిట్ అని చెప్పుకోవాలన్నమాట. IndustryHit అని కూడా చెప్పుకుంటున్నారు. సో ఆల్మోస్ట్ అన్ని రికార్డులను అయితే ఈ సినిమా అయితే తుడిచిపెట్టేసిందనే చెప్పుకోవాలి. సినిమా అయితే రికార్డు కలెక్షన్స్ అయితే వసూలు అయితే చేస్తూ ఉంది. ఇప్పటికీ సినిమా అయితే లాంగ్ రన్లో మరిన్ని వసూలను అయితే కొనసాగిందని చెప్ కొనసాగిస్తుందని చెప్పుకోవాలి.
ఇకపోతే టాప్ సెకండ్ వీక్ షేర్స్ అంటే ఫస్ట్ వీక్ వచ్చిన తర్వాత రెండో వీక్లో ఏ ఏ ఫిలిమ్స్ ఎంత సాధించాయి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. త్రిబుల్ ఆర్ అరవై ఒక్క కోట్లు సెకండ్ వీక్లో ఏపీ అండ్ తెలంగాణలో వచ్చిన షేరు. బాహుబలి టూ నలభై కోట్లు, పుష్ప టూ ముప్పై ఐదు కోట్లు, కల్కి టూ కల్కి ముప్పై ఒక్క కోట్లు, సంక్రాంతికి వస్తున్నాం ఇరవై ఏడు కోట్లు, హనుమాన్ ఇరవై ఏడు కోట్లు, బాహుబలి ఇరవై ఆరు కోట్లు, అల వైకుంఠపురం ఇరవై ఐదు కోట్లు, వాల్తేరు వీరయ్య ఇరవై నాలుగు కోట్లు, సరిలేరు నీకెవ్వరు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది, మనశంకర వరప్రసాద్ ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు, దేవర ఇరవై ఒకటి పాయింట్ రెండు, సలార్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది, Sye Raa eighteen point six, F two seventeen point six nine, O G seventeen point three, Rangasthalam fourteen point five two. ఇలా రెండో వారం ఏపీ అండ్ తెలంగాణలో ఈ సినిమాలు ఇంత కలెక్ట్ అయితే చేసిందని చెప్పుకోవాలి. మనశంకర వరప్రసాద్ సినిమా అయితే మాత్రం ఆల్మోస్ట్ నూట డెబ్బై కోట్ల షేర్ అయితే వరల్డ్ వైడ్గా సంపాదించింది. సినిమా అయితే మాత్రం ఆల్రెడీ అమ్మిన దానికంటే కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి నలభై ఐదు కోట్ల రూపాయల వరల్డ్ వైడ్ ప్రాఫిట్ అయితే సాధించింది. బయ్యర్లకి అయితే మాత్రం లాభాల పంట, డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్కి, నిర్మాతలకి అందరూ ఫుల్ హ్యాపీ, IndustryHit అని చెప్తున్నారు. IndustryHit కొట్టి రీజనల్ రీజనల్ ఫిలిమ్స్లో మన తెలుగులో IndustryHit కొట్టిందని చెప్పుకోవాలి మనశంకర వరప్రసాద్. ఈ సినిమాతో అనిల్ రావిపూడి గారు కంటిన్యూస్గా తొమ్మిది సినిమాలు వరుస హిట్లు అయితే సాధించి ఆయన ఖాతాలో మరొక హిట్ని అయితే వేసుకున్నారు. నెక్స్ట్ పదవ సినిమా అప్డేట్ కోసం ఈగల్గా వెయిట్ చేస్తున్నారు ఏ సినిమా అని. ఇప్పటి వరకు మనశంకర వరప్రసాద్ సినిమా అయితే సాధించిన కలెక్షన్స్ అయితే ఇవి. మరిన్ని మరిన్ని రోజుల్లో మరిన్ని కలెక్షన్స్ వస్తాయని ఆశిస్తున్నాము. ఎందుకంటే పండగ అడ్వాంటేజ్ అయిపోయింది, అలాగే రిపబ్లిక్ డే కూడా అయిపోయింది కాబట్టి ఇంకా మరిన్ని సినిమాలు వచ్చేదానికి స్కోప్ ఉంది కాబట్టి ఇంకెన్ని కలెక్షన్స్ వస్తాయో చూడాలి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మీరు Chenchaiah Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లో వీడియో చూసినట్లయితే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి మీకు ఏమైనా అప్డేట్ కావాలంటే. తిరిగి మనం నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.